సైదాపురంలోని స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో అంగన్వాడీ కార్యకర్తలకు పోషణ్ భీ పడాయి భీపై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా శిక్షణ రీసోర్స్ పర్సన్ భాస్కర్ మాట్లాడుతూ చిన్నారులకు సరైన పోషకాహారం అందించడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమన్నారు. అంగన్వాడీ కేంద్రాల్లోని చిన్నారులకు పోషకాహారం అందించడం వలన చదువుల్లో మెరుగ్గా, ఉత్సాహంగా ఉంటారని చెప్పారు. అలాగే శిక్షణ అనంతరం ఆయన అంగన్వాడీ కేంద్రాల్లోని చిన్నారుల తల్లిదండ్రులకు పోషకాహారంపై అవగాహన కల్పించాలని సూచించామన్నారు. ఈ శిక్షణ కార్యక్రమం 3 రోజుల పాటు నిర్వహించనున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్లు రాజలక్ష్మి, సౌజన్య, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
Good morning to all. ఈరోజు ఈ యొక్క సైదాపురం మండలం మండల పరిషత్ కార్యక్రమం భవనంలో ఈ పోషణ్ భీ పడాయి భీ అనేటువంటి శిక్షణా కార్యక్రమాన్ని అంగన్వాడీ కార్యకర్తలకు మన యొక్క ఐసిడిఎస్ ప్రాజెక్టు వారు ఎంతో గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు వచ్చి ఉన్నారు. ఈ యొక్క పోషణ్ భీ పడాయి కార్యక్రమంలో స్థూల పోషణ, సూక్ష్మ పోషణ అనేటువంటి అంశాన్ని డిఆర్పిగా, డిస్ట్రిక్ట్ రీసోర్స్ పర్సన్గా సర్వేపల్లి భాస్కర్ అనేటువంటి నన్ను మా యొక్క ఎంఈఓ గారు అనేటువంటి సారు మమ్మల్ని ఇక్కడికి చేసి పంపించారు. ఈ కార్యక్రమం వల్ల పిల్లలకి ఇవ్వాల్సినటువంటి పోషకాలు అందాల్సినటువంటి పోషకాహారము మరియు పడాయి భీ అనేటువంటి చదువుకి ఆ యొక్క పోషణ అనేది ఎలా ఉపయోగపడుతుందో, పిల్లల యొక్క ఆరోగ్యానికి ఏ విధంగా ఉపయోగపడుతుందో దాని గురించి సంబంధించినటువంటి ఈ కార్యక్రమం ప్రభుత్వం ఇచ్చినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ 13వ తేదీ, 14వ తేదీ, 15వ తేదీ ఈ 3 రోజుల కార్యక్రమాన్ని ఒక సెక్టార్కి ఒకరోజు మళ్ళీ విరామం ఇచ్చి మళ్ళీ ఒక 3 రోజులు అట్లాగా 3 టెర్మినల్స్గా 3 సార్లుగా ఈ యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.